చాలా కాలం తర్వాత నాకు మార్షల్ ఆర్ట్స్ నేను ఇప్పుడు ఎప్పుడో నేర్చుకున్న మార్షల్ ఆర్ట్స్ ఒక ఎస్క్రీమా కానీ ఊషూ కానీ నేను నేర్చుకున్న సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ కానీ యుఎస్లో నేను ఒక వర్క్షాప్ చేసిన కండు ఇవి కానీ ఇవన్నీ ఈ సినిమాకి నాకు పనికి వచ్చినాయి నాకు వీళ్ళతో డిఫరెంట్ కొరియోగ్రాఫర్స్తో కూర్చొని ప్రత్యేకించి క్లైమాక్స్ పార్ట్ ఇది అందరికీ ఇన్స్పైర్ చేసింది మన స్థూలంగా చెప్పాలి అంటే ఒక క్లుప్తంగా చెప్పాలి ఇది ఈ సినిమాకి ఇదే ఆయువు పట్టింది ఈ ఫస్ట్ పార్ట్కి ఎక్కడో కొల్లూరు నుంచి మన కృష్ణానది తీరం కొల్లూరు విజయవాడ సమీపంలో ఉన్న కొల్లూరు ప్రాంతం నుంచి దొరికిన ఒక కోహినూరు వజ్రం నుంచి అది ఎటు మన గోల్కొండ రాజుల దాకా వచ్చింది సుల్తా మన హైదరాబాద్ సుల్తాన్ల దాకా ఎలా వచ్చింది దీని ట్రావెల్ ఇటు వెళ్ళింది ఇవన్నీ జరిగినప్పుడు దీని నేపథ్యంలో జరిగే ఇది